ఈ సీరియల్ నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే ప్రేమ్ చాలా సంతోషంగా ఇంటికి వచ్చి, చూడమ్మా, ఓజోన్ పొరని కాపాడే పరిరక్షణార్థం నిర్వహించిన గేమ్స్లో విలేజ్లో నేనే నెంబర్ వన్గా నిలిచానమ్మా. నేను ఎప్పుడు నెంబర్ వన్ కానని అన్నయ్యే ఎప్పుడు నెంబర్ వన్ అంటావు కదా, చూడు ఈ ట్రోఫీని, వాళ్ళు ట్రోఫీ కూడా ఇచ్చారు అని చాలా సంతోషంగా రమాదేవికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. కానీ రమాదేవి మాత్రం చాలా సీరియస్గా ఫేస్ పెట్టేసి రాజు అని గట్టిగా అరుస్తుంది. ఒక పనివాడు వచ్చేసి చెప్పండి మేడం అని అడుగుతాడు. కోపంగా రమాదేవి అతని దగ్గరికి వెళ్ళి చెంప మీద గట్టిగా ఒకటి ఇస్తుంది. అతడు రమాదేవి కంటే వయసులో పెద్దవాడు అయినా కూడా ఏమీ మాట్లాడకుండా తల వంచుకొని సైలెంట్గా నిలబడతాడు. వీడికి ఒంటరిగా కారు ఇచ్చి బయటికి పంపొద్దు అని ఎన్నిసార్లు నీకు చెప్పాను. ఖరీదైన కారు ఇచ్చింది వీడు తిరగడానికి, అలగా జనాన్ని ఎక్కించుకొని తిరగడానికి కాదు. వాళ్ళ మట్టితనాన్ని సీట్లకి అంటించుకోవడం కూడా కాదు. ఆకాశం ఎప్పుడూ కూడా అందనంత ఎత్తులోనే ఉండాలి. కాదు అని వాళ్ళకి కాయలు అందినట్టుగా ఆకాశం అందింది అంటే మబ్బుల్ని పిండుకొని ఆ నీళ్లతో కాళ్ళు కడుక్కుంటారు ఈ మట్టి మనుషులు అని చెప్పి చంద్రిక అని గట్టిగా అరిచే వరకు శానిటైజర్ పట్టుకుని చంద్రిక బయటికి వచ్చి రమాదేవి చేతులకి శానిటైజర్ కొట్టగానే తను ఆ శానిటైజర్ని చేతులకి రూసుకుంటుంది. ఎందుకంటే పనివాణ్ణి కొట్టాను అన్న ఒకే ఒక్క కారణంతో తను శానిటైజర్ రాసుకుంటుంది. నేను ఎన్నిసార్లు చెప్పినా సరే నువ్వు అంటించుకుంటున్న మంటిని నాకు కూడా అంటించే ప్రయత్నం చేస్తున్నావు అని కోపంగా చెప్పేసి అక్కడి నుంచి రమాదేవి వెళ్ళిపోతుంది. మీ అమ్మ ఉత్తర ధ్రువం అయితే నువ్వు దక్షిణ ధ్రువం. నువ్వు మీ అమ్మ మెప్పు కోసం ఎప్పుడూ ఎదురు చూస్తావు, కానీ మీ అమ్మ నిన్ను ఒక్కసారి కూడా మెచ్చుకోదు. మెచ్చుకోవాలి అనే ఆలోచన కూడా మీ అమ్మకు రాదు అని వాళ్ళ నాన్నమ్మ అనేసరికి ప్రేమ్ చాలా ఫీల్ అవుతాడు. ఇక్కడ కూడా చంద్రికనే అమ్మేమో అన్నట్టుగా చూపిస్తారు, కానీ రియాలిటీ ఏంటనేది మనకి ఇంకా తెలియదు. తర్వాత ప్రేమ్ చాలా ఫీల్ అయ్యి ఆ కొట్టిన రాజుని వెంటనే వెళ్లి కౌగిలించుకొని సారీ బాబాయ్, నా వల్లే నువ్వు దెబ్బలు తినాల్సి వచ్చింది అని చెప్తాడు. పర్వాలేదులే బాబు అని రాజు అంటూ ఉంటే వాళ్ళ నానమ్మ వెంటనే పరుగు పరుగున వచ్చి, ఒరే ఒరే రాజును వదిలిపెట్టరా, నువ్వు ఇలా రాజుని కౌగిలించుకోవడం మీ అమ్మ చూసింది అంటే ఇంకేం లేదు, రాజును కొట్టినందుకే మీ అమ్మ చేతులని శానిటైజర్తో కడుక్కుంది, ఇక నువ్వు అతన్ని కౌగిలించుకున్నావని తెలిసింది అంటే శానిటైజర్లు నిన్ను ముంచేస్తుందిరా అని వాళ్ళ నానమ్మ అంటుంది. రాజు, నువ్వు కొత్తవాడివేమీ కాదు కదా, ఎన్నో ఏండ్ల నుంచి మా ఇంట్లో పనిచేస్తున్నావు, నా కోడలి మనస్తత్వం ఏంటో నీకు తెలుసు కదా, బాధపడకు రాజు, వెళ్ళు అని వాళ్ళ నాన్నమ్మ చెప్పగానే పనాయన సరే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇంతలో హర్షవర్ధన్ అక్కడికి వస్తాడు. హాయ్ నానా, విలేజ్లో పెట్టిన ఒక కాంపిటీషన్లో నేనే నెంబర్ వన్, అందుకే ట్రోఫీ కూడా ఇచ్చారు అని ప్రేమ్ చెప్పగానే హర్షవర్ధన్ చాలా హ్యాపీగా ఫీల్ అయి కంగ్రాట్స్ నానా అని విష్ చేస్తాడు. ఇదిగో నేను ఎక్కడికెళ్ళినా నీకు ఒక మొక్క తీసుకొస్తాను కదా, ఆ మొక్క ఇదే, ఇదిగో చామంతి అని ప్రేమ్ ఇవ్వగానే వాళ్ళ నాన్న ఆ కుండీని తీసుకొని చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది, మనం చూసే చామంతుల్లాగా లేదు అని అంటాడు. అవును నాన్న, ఇది అడవి చామంతి అంట, అడవుల్లోనే పెరుగుతుందంట, చాలా రేర్ ప్లాంట్ అంట, అందుకే నీకోసమే తీసుకొచ్చాను అని ప్రేమ్ అనగానే తరువాత హర్షవర్ధన్ ఇంటి వైపుగా చూసి ఆహా లోపలికి కాదు అని చెప్పేసి గార్డెన్లోకి వెళ్ళిపోతాడు. ఆ ట్రోఫీలో ప్రేమ్ తెచ్చిన చామంతి పూల మొక్కని మంచిగా మట్టి వేసి నాటుతాడు. నాన్న ట్రోఫీ ఇంట్లో ఉండాలి కదా అని ప్రేమ్ అడగగానే, ఒరే నీకు మీ అమ్మ గురించి తెలుసు కదరా, ఈ ట్రోఫీని నువ్వు ఏ సెల్ఫ్లో అయితే పెడతావో ఆ సెల్ఫ్ మొత్తం పగిలిపోతుంది. ఓజోన్ పొరను రక్షించే పోటీలో గెలిచి దీన్ని తీసుకొచ్చావు కాబట్టి ఇది చెట్లకు రక్షణగా ఇక్కడ గార్డెన్లో ఉంటేనే బాగుంటుంది. ఈ ట్రోఫీకి ఎక్కడ ఉంటే గౌరవం దక్కుతుందో అక్కడే ఉండాలి, ఇది ఉండాల్సిన చోటు అక్కడ అని అక్కడ గార్డెన్లో ఒక వినాయకుని బొమ్మని పెట్టుకొని పూజిస్తూ ఉంటాడు హర్షవర్ధన్. ఆ వినాయకుని పక్కనే ఆ మొక్కని కూడా పెడతాడు. ఇదంతా చూసిన ప్రేమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఈ తల్లి ప్రేమలో కొంచెమైనా ఆ తండ్రికి ఉండింటే ఈ వీడు ఎంత సంతోషపడి ఉండేవాడో అని వాళ్ళ నానమ్మ అంటూ ఉంటే చంద్రిక ఫేస్ని మళ్ళీ చూపిస్తారు. ఇక నెక్స్ట్ సీన్లో చామంతిని చామంతి వాళ్ళ అమ్మని ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉండడం చూపిస్తారు. ఎంతో సంతోషంగా ఉన్నాం ఆ క్షణం వరకు, అంతలోనే అంతా జరిగిపోయింది. రాజావారు రాణివారు కాలిపోతూ ఉంటే చూస్తూ కూడా ఏమీ చెయ్యలేకపోయాం కదమ్మా. చామంతి కుమిలి కుమిలి ఏడుస్తుంటే వాళ్ళమ్మ సైగలతోనే తనని ఓదార్చి ఒక్కసారి మీ నాన్నకి ఫోన్ చేయని చెప్తుంది. అవును నాన్నకి ఫోన్ చేయాలి కదా అని చెప్పేసి బ్యాగు మొత్తం వెతికితే అక్కడ ఫోన్ కనిపించదు. తర్వాత చామంతి రోడ్డు మీద వెళ్తున్న ఒక అతని దగ్గర ఫోన్ తీసుకొని మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న ఫోన్ ఎత్తి, హలో నువ్వా చామంతి, ఎలా ఉన్నారమ్మా, నువ్వు మీ అమ్మ క్షేమంగా ఊరు దాటేశారు కదా అని కంగారుగా అడుగుతూ ఉంటే, దాటేశాం నాన్న, నేను అమ్మ క్షేమంగానే ఉన్నాం, అయినా ఇలా జరిగిందేంటి నాన్న, రాజావారు రాణివారు అలా అన్యాయంగా చనిపోయారేంటి, వాళ్ళు అలా తగలబడిపోవడం ఇంకా నా కండ్ల ముందే మెదులుతుంది నానా అని ఏడుస్తూ చామంతి చెప్తూ ఉంటే, అమ్మా ఇది ఎవరో కావాలని చేసిన కుట్ర, కావాలనే రాజావారిని రాణివారిని చంపేశారు, అదెవరో నేను కనిపెడతాను, కానీ అంతవరకు మనం ఎవ్వరికంటా పడకుండా దాక్కొని ఉండాలి, మీరు ఎక్కడా బయట తిరగకండమ్మా, ఎక్కడో ఒక దగ్గర తలదాచుకోండి అని తండ్రి అనగానే, కానీ ఎక్కడికి వెళ్తాం నాన్న, మేమేమో హైదరాబాద్ వచ్చేసాం, ఇక్కడ మాకెవరు తెలుసు అని చామంతి కంగారుగా అడుగుతుంది. మీ అక్క ఉంది కదమ్మా, మీ అక్క దగ్గరికి వెళ్ళి తలదాచుకోండమ్మా అని చెప్పేసి తండ్రి అనగానే, సరే నే కానీ నువ్వెలా ఉన్నావు నాన్న, అసలు అంతా బానే ఉంది కదా అని చామంతి అడుగుతూ ఉంటే, తల్లి ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, కానీ కొన్ని రోజుల వరకు నువ్వు నాకు ఫోన్ కూడా చేయకూడదు. మీరు నాకు ఫోన్ చేయడం ద్వారా నేనెక్కడున్నానో అనేదే కాదు, మీరెక్కడున్నారు అన్నది కూడా పోలీసులకి తెలిసిపోతుందమ్మా అని తండ్రి అనగానే, నాన్న నీకు ఫోన్ చేయకుండా నువ్వెక్కడున్నావన్నది తెలియకుండా మేము ఎలా ఉండాలి నాన్న అని ఏడుస్తూ చామంతి అడుగుతుంది. నాకేమీ కాదమ్మా, నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, మీరు నాకు ఫోన్ చేయకండి, అమ్మను చాలా జాగ్రత్తగా చూసుకో, ముందైతే మీరు అక్క దగ్గరికి వెళ్ళండి సరేనా అని తండ్రి అడగగానే సరే అని చెప్పేసి చామంతి ఫోన్ పెట్టేస్తుంది. నెక్స్ట్ సీన్లో రోజా ఒక ఉమెన్స్ హాస్టల్లో ఉన్నట్టుగా చూపిస్తారు. అక్కడ తను అరుణ్ మర్చిపోయిన ఫైల్ని చూస్తూ అదే విధంగా చూస్తూ తన్మయత్వంలో మునిగిపోతూ ఉంటుంది. అది గమనించిన రూమ్మేట్స్, ఏంటి రోజా ఆ ఫైల్ చాలా రిచ్ పర్సన్దిలా కనిపిస్తుంది, మీ బాస్ దానిలాగా కూడా లేదు, మరి ఏంటి దాన్ని అలా చూస్తున్నావు అని అడుగుతుంది. ఇందులో నావి కొన్ని జ్ఞాపకాలున్నాయి, కొన్ని అనుభవాలున్నాయి, అంతేకాదు నా ఫ్యూచరే ఉంది అని రోజా అనగానే, నువ్వేం చెప్తున్నావో అర్థం కావట్లేదే అని ఫ్రెండ్ అనగానే, నాకే అర్థం కావట్లేదు, ఇక నీకు అర్థమయ్యేలా ఎలా చెప్తాను అని రోజా అంటుంది. ఇంతకీ ఆ ఫైల్ నీ దగ్గరికి ఎలా వచ్చిందే అని ఫ్రెండ్ అనగానే, మనుషులకు వస్తువుల అవసరాల కంటే వస్తువులకి మనుషుల అవసరాలే ఎక్కువగా ఉంటాయి, అందుకే అవసరాన్ని బట్టి వస్తువులే మన దగ్గరికి వస్తూ ఉంటాయి అని రోజా అనగానే, మరి నీ దగ్గర పెట్టుకొని ఏం చేస్తావే అని ఫ్రెండ్ అడుగుతుంది. చెప్పాను కదా, కారణం లేకుండా ఏ వస్తువు మన దగ్గరికి ఊరికే రాదు. ఈ ఫైల్ ఎప్పుడు తీసుకెళ్లాలో ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు అని రోజా అంటుంది. రోజా నువ్వేం మాట్లాడుతున్నావో మాకు అస్సలు అర్థం కావట్లేదు అని ఫ్రెండ్స్ అనగానే, మనలోకి ఒకరు వస్తున్నప్పుడు, మన లైఫ్లోకి ఒకరిని ఆహ్వానిస్తున్నప్పుడు మనకి మనమే కొత్తగా కనిపిస్తాం. ఇందులో నేను కొత్తగా కనిపించడంలో ఆశ్చర్యమేమీ లేదులే. ఇంతలో చామంతి చామంతి వాళ్ళమ్మ హాస్టల్ దగ్గరికి వస్తారు. వాచ్మెన్ ఎవరు కావాలి అని అడిగితే వన్ జీరో సిక్స్లో ఉండే రోజా కావాలి అని చామంతి చెప్తుంది. అవునా అమ్మా సరే అని చెప్పేసి మెసేజ్ పంపిస్తాడు వాచ్మెన్. అది చూసుకున్న రోజా ఎవరొచ్చారా అని చెప్పేసి విండో దగ్గరికి వచ్చి కిందికి చూస్తే చామంతి వాళ్ళమ్మ కనిపిస్తారు. వీళ్ళు ఇక్కడికొచ్చారేంటి అని కంగారు పడుతూ ఉంటుంది.
వీళ్ళు సడన్గా ఇలా వచ్చారేంటి, అసలు నన్ను ఇలా చూశారు అంటే వీళ్ళు ఏమైపోతారు? ఆహా, వీళ్ళు నన్ను వీళ్ళు నన్ను చూడ్డం కాదు, అసలు ఇక్కడున్న వాళ్ళంతా కూడా వీళ్ళని చూశారు అంటే నా గురించి ఏమనుకుంటారు, నా స్టేటస్ ఏమైపోతుంది, లోపలికి రాకముందుకే వీళ్ళని పంపించేసేయాలి అని అనుకొని రోజా వాచ్మెన్కి ఫోన్ చేస్తుంది. ఒకసారి పైకి రా అని పిలుస్తుంది. నా కోసం బయట ఇద్దరు వచ్చున్నారు కదా అంటే వాచ్మెన్ వాళ్ళు మీ బంధువులా మేడం అని అడుగుతాడు. ఏ లేదు, వాళ్ళు మా ఇంట్లో పనోళ్ళు అని రోజా అనగానే, పని వాళ్ళు మీకోసం ఇంత దూరం వస్తారా అని వాచ్మెన్ డౌట్గా అడుగుతాడు. ఏదైనా వాళ్ళకి అవసరం పడినప్పుడు నన్ను వెతుక్కుంటూ వస్తారు, వచ్చారు అంటే అంత ఈజీగా నన్ను వదిలే పెట్టరు. ఎప్పుడో ఒక్కసారి అంటే ఇవ్వగలం కానీ ప్రతిసారి అంటే ఇవ్వలేం కదా. ఇల్లు గడవదు అంటారు, ఫీజులు అంటారు, ఇలా ఏదో ఒక కారణం పెట్టుకొని నన్ను వెతుక్కుంటూ వస్తారు. సో నువ్వు ఒక పని చేయి, నువ్వు కిందికి వెళ్ళి నేను ఇక్కడ ఉండడం లేదు, నేను హాస్టల్ మారిపోయాను అని వాళ్ళతో చెప్పు అని రోజా అనగానే సరే అని వాచ్మెన్ కిందికొస్తాడు. అమ్మా మీరేదో పేరు చెప్పారు అని అంటే రోజా అని అంటుంది. రోజా మేడమా, తనిప్పుడు ఇక్కడ ఉండటం లేదమ్మా, చాలా రోజుల క్రితమే హాస్టల్ని మార్చేశారు అని వాచ్మెన్ చెప్పగానే చామంతి వాళ్ళు చాలా షాక్ అయిపోతారు. అవునా, తనిప్పుడు ఎక్కడుంటుందో మీకేమైనా తెలుసా అని అడుగుతారు. ఇక్కడ హాస్టల్లో ఉండే వాళ్ళ గురించే నాకు ఏమీ తెలియదమ్మా, అలాంటిది ఈ ప్లేస్ను వదిలేసి వెళ్లిపోయిన వాళ్ళ గురించి నాకేం తెలుస్తుంది, అయినా మేడం వాళ్ళు వచ్చే టైం అయింది, మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి వెళ్ళండి అని వాచ్మెన్ కసిరించుకుంటాడు. చామంతి వాళ్లకు ఏం చేయాలో తెలియక బాధపడుతూనే అక్కడి నుంచి ముందుకు కదులుతారు. ఇదంతా గమనిస్తున్న పైనుంచి రోజా మాత్రం ఎంతో శాడిజం నవ్వు నవ్వుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ సీన్ లో అరుణ్ వాయుపుత్ర ఎయిర్లైన్స్ ఆఫీస్ కి వచ్చేసి అక్కడ ప్రెజెంటేషన్ ఇస్తాడు. ఆ ప్రెజెంటేషన్ అందరికీ నచ్చుతుంది. ఓకే, మీ ప్రెజెంటేషన్ చాలా బాగుంది, ఈ ప్రెజెంటేషన్ విన్న తర్వాత మేమందరం కూడా ఇంప్రెస్ అయిపోయాము, మీ ప్రాజెక్ట్ మీద సైన్ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని వచ్చిన బిజినెస్ పర్సన్స్ అందరూ కూడా చెప్తారు. అరుణ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఫైల్ కోసం వెతుకుతూ ఉంటే ఫైల్ కనిపించదు. అప్పుడే రోజా ఎంట్రీ ఇస్తుంది ఆఫీస్లోకి. ఫైల్ని పట్టుకొని మరు తను అక్కడికి వచ్చి అరుణ్ కోసం వెతుకుతూ ఉంటుంది. అరుణ్ తల పట్టుకొని మరీ ఆలోచిస్తూ ఉండగా అక్కడున్న బిజినెస్ పర్సన్స్ అంతా అది చూసి ఎనీథింగ్ రాంగ్ అని అడుగుతారు. లేదు లేదు, నాకు ఒక ఫైవ్ మినిట్స్ ఇవ్వండి, ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అరుణ్ బయటికి వచ్చేస్తాడు. అరుణ్ టెన్షన్ పడుతూ బయటికి వచ్చేసి డ్రైవర్కి ఫోన్ చేసి ఫైల్ ఉందేమో చెక్ చేయి, కార్ మొత్తం చెక్ చేసి చెప్పు అని టెన్షన్ పడుతూ అంటూ ఉంటాడు. అందరినీ టెన్షన్ పెట్టి ఎవరెవరికో కాల్ చేస్తూ ఉంటాడు. ఈ ఫైల్ చాలా ఇంపార్టెంట్, అంత ఫైల్ని నేను ఎలా పోగొట్టుకున్నాను, ఇప్పుడు ఈ ఫైల్ లేకపోతే అగ్రిమెంట్ కూడా చేసుకోలేమే అని చెప్పేసి అరుణ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో రోజా ఆ ఫైల్ని తీసుకొని బిజినెస్ పర్సన్స్ ఉన్న క్యాబిన్లోకి వెళ్ళి ఈ ఫైల్ చాలా ఇంపార్టెంట్ అనుకుంటాను, ఏమీ అనుకోకండి అని చెప్పేసి ఆ బిజినెస్ పర్సన్కి ఆ ఫైల్ని ఇచ్చేసి thank you చెప్పేసి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. తరువాత అరుణ్ క్యాబిన్ లోకి వస్తాడు టెన్షన్ పడుతూనే. అక్కడున్న బిజినెస్ పర్సన్స్ అంతా కూడా క్లాప్స్ కొట్టేసి కంగ్రాచులేషన్స్ అరుణ్, ఇక్కడున్న బిజినెస్ పీపుల్ అంతా మీ మీ ప్రాజెక్ట్ని ఏకగ్రీవంగా అంగీకరిస్తున్నాం అని చెప్పేసరికి అరుణ్కి ఏమీ అర్థం కాదు. యాక్చువల్గా సార్ అది ఫైల్ అని అరుణ్ చెప్తుంటే ఇగో ఈ ఫైలేనా అని చెప్పేసి అతను తీసిస్తాడు. అవును సార్ ఇదే ఫైల్ ఎవరిచ్చారు సార్ అని అంటే ఇంతకుముందే ఒక అమ్మాయి రెడ్ శారీ కట్టుకున్న అమ్మాయి వచ్చి ఇచ్చెళ్ళింది, మీరు ఆ అమ్మాయిని చూడలేదా అని అతను అడుగుతాడు. రెడ్ శారీ అమ్మాయా, వన్ మినిట్ అంటూ అరుణ్ బయటికి వచ్చేస్తాడు. ఇక్కడ రోజా కాన్ఫిడెన్స్గా నా అరుణుడు నా కోసం వచ్చే టైం వచ్చేసింది, వన్ టూ త్రీ అని అంటుండగానే అరుణ్ అక్కడికి వచ్చేసి హలో అని పిలుస్తాడు. రోజా అరుణ్ వైపుకు తిరగగానే అరుణ్ ఫేస్లో చాలా స్మైల్ కనబడుతుంది. రోజాను తను గుర్తు చేసుకుంటాడు, ఇంప్రెస్ కూడా అయిపోతాడు. నేను మీటింగ్లో చాలా పీక్ స్టేజ్లో ఉన్నాను, ఆ టైంలో మీరు ఫైల్ తెచ్చిచ్చి నాకు చాలా హెల్ప్ చేశారు, thank you thank you so much అని ఆనందపడుతూ చెప్తాడు. నా కోసం ఇంత చేసిన మీకు నేను ఏదైనా చేయాలి, I want to do something అని అరుణ్ అంటూ ఉంటే ఏమీ వద్దు సార్ అని చెప్పేసి రోజా కావాలని కూల్గా అంటుంది. అరుణ్ టెన్షన్గా చెక్ బుక్ తీసేసి సిగ్నేచర్ పెట్టబోతూ ఉంటే వద్దు సార్ నాకు అమౌంట్ వద్దు అనేసి రోజా అంటుంది. మరి అమౌంట్ వద్దయితే ప్రమోషన్ కావాలా అని అరుణ్ అడుగుతాడు. ఏమీ వద్దు సార్, నో thanks అని రోజా సింపుల్గా చెప్పేస్తుంది. ఏదో ఒకటి అడగండి, మీరు నాకు ఇంత చేసినప్పుడు మీకు ఏదో ఒకటి ఇవ్వకపోతే నేను చాలా గిల్టీగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది, ప్లీజ్ ఏదో ఒకటి అడగండి అని అరుణ్ రిక్వెస్ట్ చేస్తుంటాడు. ఇందులో నేను చేసేందేముంది సార్, it's my duty అని రోజా నాటకాలు ఆడుతూ ఉంటే నువ్వు డ్యూటీ కోసమే చేసుండొచ్చు, కానీ చాలామంది శాలరీ కోసం డ్యూటీ చేస్తారు, ఇంకొంతమంది కంపెనీ కోసం డ్యూటీ చేస్తారు. నువ్వు చేసింది నీకు తెలియదు, నువ్వు చేసిన విలువ నాకు తెలుసు కాబట్టే నేను అడుగుతున్నాను, I want to do something అడుగు అని అరుణ్ అంటాడు. నాకేం వద్దు సార్, ఆ ఫైల్ తెచ్చిచ్చినప్పుడు మీ ఫేస్లో కనిపించిన ఆనందం ఉంది చూసారా, అది నాకు చాలు సార్ అని రోజా నాటకాలు ఆడుతూ ఉంటే అది తెలియని అరుణ్ మాత్రం ఓకే అయితే కనీసం ఒక కప్పు కాఫీ అయినా కలిసి తాగుదామని అడుగుతాడు. సార్ అని రోజా కావాలని షాకింగ్గా అడిగితే అవును జస్ట్ ఒక కప్పే కదా, వన్ కప్ కాఫీ తాగుదాం అని అరుణ్ అనగానే ఇప్పుడొద్దు సార్, మనం తాగుదాం కానీ ఇప్పుడు మాత్రం వద్దు, నేను ఫ్లైట్ని క్యాచ్ చేయాలి, నాకు వర్క్కి టైం అవుతుంది అని వెళ్ళబోతూ ఉంటే జస్ట్ ఏ సెకండ్ నాకు మీ ఫోన్ నెంబర్ కావాలి అని అరుణ్ అడుగుతాడు. రోజా వెయిట్ చేస్తుంది దానికోసమే కాబట్టి హ్యాపీగా యా షూర్ సార్, నేను మీకు డైల్ చేస్తాను, నా నెంబర్ని మీరు సేవ్ చేసుకోండి అని చెప్తుంది. అప్పుడు అరుణ్ షాక్గా నా నెంబర్ మీ దగ్గర ఎలా అని అడుగుతాడు. సార్ మీరు నా బాస్ సార్, మా నెంబర్లు మీ దగ్గర ఉండకపోవచ్చు కానీ మీ నెంబర్ మాత్రం స్టాఫ్ అందరి దగ్గర ఉంటుంది. ఓకే సార్ బాయ్ అని రోజా వెళ్తూ ఉంటే అరుణ్ మాత్రం రోజానే చూస్తూ ఉంటాడు. ఎస్ నా అరుణుడు నా కోసం ఉదయించేశాడు అని తన ట్రాప్లో అరుణ్ పడిపోయినందుకు ఆనందంగా రోజా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.